గోవులను పూజిస్తే ఎలాంటి పుణ్యఫలాలు లభిస్తాయి, అసలు ఎందుకు పూజించాలి అనే అంశాలపై లోకల్ ఎయిటీన్ ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది. ఈ సందర్భంగా గోశాల నిర్వాహకులు, అర్చకులు, పురోహితులు పాతాంగి రమేష్ శర్మ లోకల్ ఎయిటీన్తో మాట్లాడుతూ, గోమాత అనేది సకల దేవతల స్వరూపమని, గోమాతను భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల దేవతల ఆశీర్వచనాలు ఉంటాయని, గోవును పూజిస్తే సకల దోషాలతో పాటు వ్యాధులు, కష్టాలు, ఈతి బాధలు తొలగుతాయని వారు చెబుతున్నారు.
వేములవాడ దేవస్థానం వారి గోశాల తర్వాత ఈ ఊర్లో ఉన్న పెద్ద గోశాల మాది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎవరైనా కానీ ఉచితంగా గో గోపూజ చేసుకోవచ్చు. తర్వాత గోగ్రాసానికి ఎవరైనా దాతలు ఎవరైనా ముందుకు రావచ్చు. గోవుకు సంబంధించినటువంటి ఏ క్రతువైనా కానీ ఇక్కడ మేము నిర్వహిస్తున్నాము. ఇక రీసెంట్లీ ఇక్కడ కూడా ఈ ప్రాంగణంలో కూడా ఒక చిన్న గోశాలను ఏర్పాటు చేస్తున్నాము.
అంటే గోవుకు పూజ చేయడం ద్వారా ఎలాంటి పుణ్యఫలాలు లభిస్తాయి, ఎందుకు చేయాలంటే ఏం చెప్తారు?
గో గోవు అనేవి ఏమిటంటే గావో విశ్వస్య మాతరహ అని, ఈ ఆవు అనేది ప్రపంచానికి తల్లి లాంటిది. ఈ గావు సకల దేవతా స్వరూపమైనటువంటిది గోవు. మనం స్వామివారి దర్శనానికి వెళ్తే రాజేశ్వరుడు ఒక్కడే కనిపిస్తాడు, తిరుపతి వెళ్తే వెంకటేశ్వర స్వామివారు ఒక్కరే కనిపిస్తారు. కానీ ఒక గోమాతకు నమస్కారం చేసుకున్నట్టయితే సకల దేవతా స్వరూపం, అంతమంది దేవతలు, మనకు కలిగినటువంటి ఏ బాధ అయినా సరే గో గోముఖంగా మనం చెప్పుకొని గోగ్రాసం పెట్టి అది తృప్తి పడినట్టు అయితే మనకున్నటువంటి సమస్తమైనటువంటి వ్యాధులు కానీ, ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ అన్నీ దూరం అయిపోతాయి. అందుకే గోవునన్నది గావో గోవు సకల దేవతా స్వరూపం. కాబట్టి గోవుకు సేవ చేసుకున్నట్టయితే మనకున్నటువంటి ఎటువంటి ఈతి బాధలైనా ఎటువంటి కష్టాలైనా అన్నీ కూడా దూరం అవుతాయి అనేది మనకు పురాణాల్లో అనేక మంది ఋషులు, మహర్షులు, రాజులు, చక్రవర్తులు వీళ్ళంతా కూడా గోవును తరించి వాళ్ళు అనేకమైనటువంటి ముక్తి ఫలాలను పొందారు. కనుక మనం కూడా ఆ గోవును చేసుకున్నట్టే సేవ చేసుకున్నట్టయితే మనకు కూడా అనేక రకాల బాధలు తొలగిపోయి ఆనందంగా, సుభిక్షంగా, సంతోషంగా ఉంటాం. అందుకే మన పెద్దవాళ్ళు అన్నారు, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. గోవులు బ్రాహ్మణులు శుభంగా ఉన్నట్టయితే ప్రపంచం అంతా కూడా సుభిక్షంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది అనేది దాని అర్థం. జై గోమాత.
News eighteen Rajanna Sircilla జిల్లా నుంచి.